హాయ్ అండి, నమస్తే. నేనండి Ayanapellanni. ఎలా ఉన్నారు? మా ఆయన పుట్టడానికి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. అదేంటో మీకు షేర్ చేస్తాను. మా మావయ్య గారికి, అత్తయ్య గారికి మా వారికన్నా ముందు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. తర్వాత అబ్బాయి పుట్టాలని చెప్పేసి మా అత్తయ్య గారు, మావయ్య గారు అమ్మవారికి మొక్కుకున్నారు. అదేంటంటే అమ్మవారికి తిరునాళ్ళు అయిపోయాక నెల తర్వాత నెల సంబరం అని చేస్తారు. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత 16 రోజుల పండగ మనకి ఎలా చేస్తారో అలానే అమ్మవారికి కూడా నెల తర్వాత నెల సంబరం అని చేస్తారు. అయితే అబ్బాయి పుట్టాలని చెప్పి ప్రతి నెల సంబరానికి పొంగల్ చేస్తామని మొక్కుకున్నారు. అప్పటి నుంచి ఒక సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా మా అత్తయ్య గారు, మావయ్య గారు మా వారితో కలిసి ప్రతి నెల సంబరానికి పొంగల్ సమర్పించుకున్నారు అమ్మవారికి. ఇప్పుడేమో ఆ బాధ్యత నాకు వచ్చింది. ఇది సెకండ్ టైం అన్నమాట నేను చేయటం. గ్యాస్ స్టవ్ మీద చేసే అవకాశం ఉన్నా సరే నేను కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకున్నాను. అమ్మవారికి అట్లా చేస్తే ఇష్టం అంట. నా చిన్నప్పటి నుంచి పెళ్లి కాకముందు దాకా నేను అసలు ఎప్పుడూ కట్టెల పొయ్యి మీద చేయలేదు. పెళ్ళైన తర్వాతే అన్నమాట కట్టెల పొయ్యి అలవాటు చేసుకున్నాను అమ్మవారి వల్ల. నాకు ఈ కట్టెల పొయ్యి వెలిగించడం కూడా ఐడియా లేదు అసలు. మా వారు హెల్ప్ చేశారు ఆ విషయంలో. అమ్మవారికి కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చేస్తే ఇష్టం అంట. జనరల్గా మట్టి పాత్రలో వంట చేసుకుంటే ఆ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందంటారు. నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. మీలో ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? పైగా హెల్తీ కూడా కదా. ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్తో మట్టి పాత్రలోనే వండుకొని తింటున్నారు. నాకు పొగ కొంచెం కూడా పడదు, కళ్ళు బాగా మండిపోతున్నాయి. చూడండి మా ఆయన కోసం నేను ఎంత కష్టపడుతున్నాను. నాకు 2 సార్లు కాలింది. ఒకసారి అయితే మా వారే కాల్చారు, కాల్చి గిఫ్ట్ లాగా ఇచ్చారు నాకు వాత. ఇంకోసారి నేనే కాల్చుకున్నాను. మా ఆయన నా పక్కన ఉంటే ఏదో ఒకటి తగిల్చగానే వెళ్ళరు, నాకు దెబ్బ కానీ అనుకోకుండానే తగులుతాయి. నాకు దెబ్బ తగిలిచ్చాక అమాయకంగా సారీ చెప్పేసి వెళ్ళిపోతారు. మా ఆయన విషయం పక్కన పెడితే మేము పొంగలి స్టార్ట్ చేసేటప్పటికి 11:30 అయింది. ఎండ అయితే మామూలుగా లేదు, వేడి తట్టుకోలేకపోతున్నాము.
నాకు ఆల్మోస్ట్ 40 మినిట్స్ పట్టింది కట్టెల పొయ్యి మీద చేయటానికి. ఈ కట్టెల పొయ్యిలో మంట హైలో పెట్టుకోవాలంటే పుల్లలు పెట్టాలి, లోలో పెట్టుకోవాలంటే పుల్లలు తీసేయాలి. సింపుల్ కదా చాలా. ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారి సంబరం చూసేద్దాం, వచ్చేయండి. ఇంతకీ అమ్మవారు ఎవరో చెప్పలేదు కదా, శ్రీ గోపాయ ఆర్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారు. ఈ గుడి చేసేది మా మాయగారే. ఇంకా మాయగారు అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. తర్వాత నేను, మా వారు, మా మావయ్య గారు ముగ్గురం లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నాము. ఈరోజు వీడియో ఇదే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదా.